అందరికీ నమస్కారం అండి. నేను మీ దుర్గా సమంత్. మన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. పాలు కొనుక్కునే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన పచ్చి నిజాల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. మీకు ఇంటికి వచ్చి పాలు పోసే వాళ్ళతో పాలు టేస్ట్ మారాయి అని అంటారు కదా, మరి పాల ప్యాకెట్లో పాలు ఎప్పుడైనా అలాంటి కంప్లైంట్ వచ్చిందా? ఆలోచించండి. ఒక డైరీ ఫామ్ రన్ చేస్తున్న అనుభవంతో చెప్తున్నాను. పశువులకు మనం ఇచ్చే గడ్డి, దాన మరియు వాతావరణాన్ని బట్టి పాలు టేస్ట్ మరియు చిక్కదనం మారతాయి. ఉదాహరణకు పశువుకు మనం చెరుకు గడ్డి ఎక్కువగా పెడితే పాలు చెరుకు వాసన మరియు రుచి కలిగి ఉంటాయి. ప్రకృతిలో ఉండే ప్రతి జీవి అది ఏమి ఆహారంగా తింటుందో ఆ ఆహారం యొక్క పోషకాలు వాటిలో ఉంటాయి. మార్కెట్లో ఆర్గానిక్ పాలు అని అమ్ముతున్నారు కదా, అసలు పాలని ఆర్గానిక్ అని అనాలి అంటే పశువుకి ఇచ్చే పచ్చగడ్డి, ఎండుగడ్డి మరియు దానా మొత్తం తయారీలో ఎటువంటి పురుగు మందులు మరియు ఎరువులు వాడకూడదు. మీకు తెలియని మరో భయంకరమైన విషయం ఏంటంటే పశువుల దానాలో మనం తినే ఆహారం కంటే యాభై నుండి వంద రెట్లు అధికంగా కల్తీ జరుగుతుంది. పశువులకి ఇచ్చే దానాలో బీరుపొట్టు, కల్తీ తవుడు, మొలాసిస్, ఇండస్ట్రియల్ వెట్ వేస్ట్ వంటి ఇస్తున్నారు. రైతులు పాల అమ్మగా వచ్చే డబ్బులు సరిపోక పశువుల మీద ప్రేమతో వాటిని అమ్ముకోలేక మార్కెట్లో తక్కువ రేట్లో మంచి దానా అని చెప్పి అమ్మేస్తుంటే నమ్మి మోసపోతున్నారు. సమతుల ఆహారం తినని పశువు ఆరోగ్యంగా ఎలా ఉంటుంది? ఎలా ఆరోగ్యకరమైన పాలు ఇస్తుంది? ఆలోచించండి. తర్వాత ఎవరి దగ్గరైనా పాలు కొనేటప్పుడు ఆ పశువులు ఏమి తింటున్నాయో కూడా తెలుసుకోండి దయచేసి. ఒక లీటర్ పాల తయారీకి రైతుకి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా అని అంటే తొంభై నుండి వంద రూపాయలు ఖర్చు అవుతుంది అని అంటారేమో. మూడు వందల అరవై ఐదు రోజులు ఎండ, వాన, చలి లెక్క చేయని రైతు శ్రమ, పార్టీలకు పెళ్ళిళ్ళకు వెళ్లకుండా రైతు కేటాయించే సమయం, అంతకు మించి నేను వ్యవసాయం చేయకపోతే అందరికీ ఆహారం ఎలా అని ఆలోచించే తన మంచి మనసు. రైతు లేని రోజు మనకి జీవితం ఉండదు. కాబట్టి రైతులను గౌరవించడం మన భావితరాల పిల్లలకి నేర్పించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే షేర్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. See you.